హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చి నిన్నటి ఈవినింగ్ వీడియో అండి. నిన్న ఈవినింగ్ కార్తీక సోమవారం సందర్భంగా చివరి వారం కదండి, అందుకని భక్తులైతే అధిక సంఖ్యలో వచ్చారు. ఇంకా మెయిన్ కార్తీక చివరి సోమవారము త్రయోదశి కూడా వచ్చింది కాబట్టి చాలా ప్రత్యేకమని ఇంకా మా ఊరి శివాలయంలో అయితే నందీశ్వరునికి శివయ్యకు ఏకకాలంలో అభిషేకం అయితే చేయడం జరిగిందండి. చాలా బాగా జరిగింది. వచ్చిన భక్తులందరికీ కూడా రెండు కళ్ళు సరిపోలేదండి ఈ అభిషేకం చూడటానికి. అధిక సంఖ్యలో అయితే భక్తులందరూ కూడా వచ్చారు. చాలా ప్రత్యేకంగా అయితే చేశారు మా ఊరి శివాలయంలో. ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత అర్చనా కార్యక్రమాలు, హారతులు కూడా ఇచ్చారండి. ఇంకా మెయిన్ ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా మా ఊరి శివాలయంలో రుద్రహోమం అయితే జరుగుతుందండి. మీరు ఆసక్తి గల వాళ్ళు ఎవరైనా రావచ్చు. ఇంకా ఈ రుద్రహోమం తర్వాత పూర్ణాహుతి కూడా జరుగుతుంది. పూర్ణాహుతి వేసే అవకాశము వచ్చిన భక్తులందరికీ కల్పిస్తున్నారండి ఆలయ కమిటీ వాళ్ళు. రుద్రహోమంలో పాల్గొనే భక్తులందరూ కూడా తమ వెంట ఎర్రటి రవిక వస్త్రము, పూర్ణాహుతి, కొబ్బరి గిన్నె, ఆవు నెయ్యి, మారేడు దళాలు, విభూది, కుంకుమ ఇవన్నీ ఈ ద్రవ్యాలన్నీ కూడా తీసుకొని వెళ్తే మనము రుద్రహోమంలో పాల్గొనే అవకాశం అయితే మనకి కల్పించారు కాబట్టి ఈ ద్రవ్యాలన్నీ తీసుకెళ్దామండి. ఇంకా మెయిన్ ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా వనభోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి. వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరూ కూడా వనభోజనాల్ని స్వీకరించండి. Thank you.